ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారు జూన్ నెల 24, 25, 26 తేదీల్లో జాక్పాట్ కొట్టబోతున్నారు. 3 శుభవార్తలు అయితే తప్పకుండా వినబోతూ ఉన్నారు. ఈ వీడియోని చూడకపోతే మీరు దురదృష్టవంతులే. అసలు మిథున రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? జూన్ నెల 24, 25, 26 తేదీల్లో మీకు ఏ విధమైన అదృష్టం మీ జీవితంలో మీరు చూడబోతున్నారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయంలో శారీరక శ్రమ పెరగకుండా చూసుకోవాలి. గతంలో పూర్తి కాని ఒక పని ఇప్పుడు పూర్తి అవుతుంది. బలమైన ప్రయత్నంతో ధనలాభం ఉంటుంది. దుర్గా శ్లోకం చదవండి, మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. మనోబలంతో పనులను ప్రారంభించండి. విజయం త్వరగా సిద్ధిస్తుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. డబ్బును పొదుపుగా వాడుకుంటే మేలు. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది.
మీరు ఇప్పటి వరకు కూడా ఏ ఏ కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి 2025వ సంవత్సరం సాధారణంగా చాలా బాగుంటుందనే చెప్పాలి. కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, బదిలీ అయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే వ్యక్తిగత విషయాలలో ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. 2025 సంవత్సరం మిథున రాశి వారి కెరియర్ పరంగా శుభవార్తలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, బదిలీ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా ఈ సంవత్సరం మిథున రాశి వారికి కలిసి వస్తుంది. ఆదాయం పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. అప్పులు ఉంటే వాటిని తీర్చే అవకాశం కూడా కనిపిస్తోంది. కుటుంబ సభ్యులతో సంబంధాలు చాలా బాగుంటాయి. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మానసిక ప్రశాంతత కోసం మీరు ప్రయత్నం చేయాలి. బంధుత్వాలు, పరిచయాలు మరింతగా బలపడతాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. కొన్ని కొన్ని కొత్త సమస్యలు రాకుండా చూసుకుంటే మేలు. ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురుదక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం మేలు జరుగుతుంది. అంతేకాదు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. శనిదేవుని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం అయితే వీరిపైన అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, పిల్లల వైపు నుండి అనేకమైనటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో మీకు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఏడాది మిథున రాశి వారి జాతకం అయితే చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. ఈ మిథున రాశి వారికి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం కారణంగా మీ సంబంధాలలో కొంత దూరం పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలో ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా చక్కగా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా అయితే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయండి. పెద్దగా ఆర్థిక సమస్య లేకపోయినప్పటికీ కూడా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు కనుక. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం అవుతుంది. కెరీర్ పరంగా ఈ రాశి వారు కొన్ని సమస్యలు అయితే ఇప్పటివరకు కూడా ఎదుర్కొని ఉన్నారు. ఈ కాలంలో మీరు అనేకమైన సవాళ్లు కూడా ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తిని కలిగి ఉంటారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. కొంత వ్యాపార ధోరణి కూడా కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుగులాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలో కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడ్డను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. ఈ రాశి వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పారిపోరు. పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి తమ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన వీరు చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. వీరు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.